నంద్యాల శ్రీరామకృష్ణ పీజీ కళాశాల నందు కొనసాగుతున్న ఎన్సిసి క్యాడెట్స్ విద్యార్థినులకు సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ డెమో కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర 9వ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ విద్యార్థినీలకు నంద్యాల పట్టణంలోని శ్రీరామకృష్ణ పీజీ కళాశాల నందు యాన్యువల్ ట్రైనింగ్ క్యాంపు నిర్వహిస్తున్నారు. పీజీ కళాశాల గ్రౌండ్ నందు సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ డెమో కార్యక్రమం నిర్వహించారు. డెమో కార్యక్రమంలో మిషన్ పరికరాలను, ఆర్డర్లను సిద్ధం చేయటం, శత్రువుపై దాడి చేయటం, కాల్పులు జరపటం, ప్రాణ రక్షణ కోసం తీసుకోవాల్సిన వాటిపై డెమోలో ప్రదర్శించారు. అదేవిధంగా శత్రువును గుర్తించటం, లక్ష్యాన్ని చేరుకోవడం వంటి బ్యాటిల్ డ్రిల్ డెమో కొనసాగింది. 12 మంది ఎన్సిసి క్యాండిడేట్లు శిక్షణ పొంది ప్రదర్శించటం జరిగింది.
P Sivanandini, I'm studying in SRDC college. ఎన్సీసీలో join అవ్వడం నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం ఇలాంటిది చేయడం చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీడియా ముందు చాలా ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. ఎన్సీసీ మాకు ఎంతో నేర్పించింది. డిసిప్లైన్, ఇలా ఉండాలి, అలా ఉండకూడదు అని మాకు చాలా నేర్పించింది. ఎన్సీసీలో ఎంతో మంది అమ్మాయిలు జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాము.
విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్సీసీ వలన విద్యార్థులలో దేశభక్తి భావజాలంతో ప్రదర్శించటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో 500 మంది ఎన్సీసీ క్యాండిడేట్స్ పాల్గొన్నారు.
9A battalion girls unit తరపున యాన్యువల్ సమ్మర్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నారు. దాదాపుగా 570 గర్ల్స్ ఈ రోజున దీనికి అటెండ్ అవ్వటం జరుగుతుంది. క్యాంప్ ఈ రోజున లాస్ట్ డే, 10 రోజుల కార్యక్రమం ఇది. ఈ రోజున వార్ అంటే ఎట్లా ఉంటుంది, వార్ ఫీల్డ్ ఎట్లా ఉంటుంది అన్నటువంటి దాని మీద, ఎనిమీస్ ఎట్లా అటాక్ చేస్తారు, వాళ్ళని ఎట్లా ఫేస్ చేయాలనే దాని మీద ప్రాక్టికల్ ట్రైనింగ్ని ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని లీడ్ చేస్తున్నటువంటి జబ్బు ఫిలిప్ గారికి మరియు అట్లాగే దీనికి సహకరిస్తున్నటువంటి అందరూ ఏఎన్ఓలకి, అలాగే ఎన్సిసి స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
యాక్చువల్గా వీళ్ళు వార్ జరిగినప్పుడు భయపడకుండా ఎలా ఫేస్ చేయాలన్న దానికి ఈరోజు ట్రయల్ లాగా వీళ్ళకి ఈరోజు నేర్పించడం జరిగింది. సో ఇది చాలా మంచి నాలెడ్జ్ని ఇచ్చేటువంటి ఈవెంట్, తర్వాత అట్లాగే ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఈవెంట్. మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా ఆర్మీలో జాయిన్ అవడానికి మంచి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందని భావిస్తున్నాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.